ఉత్తర భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యమైన దేవాలయము కాశీ విశ్వనాథ స్వామి ఆలయము, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఎందుకు అత్యంత ముఖ్యమైన దేవాలయము అంటే శివుడు 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. కానీ దీనికి ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఆదిలింగము ఇది. కాశీలో మరణించిన వాళ్ళు పునర్జన్మ పొందరు అని వేదమంత్రములే చెప్తున్నాయి. ఈ నగరాన్ని శివుడు తన తలకెత్తుకొని గంగా తీరంలో స్థాపించినట్లు పురాణాలు చెప్తున్నాయి. స్కంద పురాణం, లింగ పురాణం, శివమహాపురాణంలో ఈ కాశీ విశ్వనాథుని మహిమలు ఘనంగా చెప్పబడ్డాయి. ఈ ఆలయము గంగా నదీ తీరాన ఉన్నది. నిత్యం గంగా ఆరతి, పుణ్యస్నానం జరుగుతూ ఉంటాయి. ప్రతి శివభక్తుడు తన జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించాలన్న కోరిక కలిగి ఉంటారు. విశ్వనాథుడు అంటే ప్రపంచానికే అధిపతి. ఇది ఆధ్యాత్మికతకు కేంద్రమైన ఆలయము. హిందూ ధర్మంలో కార్మిక, వేద, తంత్ర, భక్తి అన్నీ ఇక్కడే కలిసిపోతాయి. కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని ఇలా అంటారు: చెప్పినంత కాదు, చూసినంత కాదు, చూసినంత కాదు, అనుభవించినంత కాదు అని. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని